నేను మొన్న ఎలక్షన్ లో మీరు అందరూ ఉన్నారు నేను చాలా గర్వపడుతున్నా ఒక విధంగా చెప్తే నేను రుణపడున్నా మొన్న ఎలక్షన్ ముందు జరిగింది తప్పుకు నేను ఆ రోజు జైలు పోయే పరిస్థితి వస్తే యాభై మూడు రోజులు నేను జైల్లో వచ్చి చూసేవాళ్ళు దగ్గర దగ్గర డెబ్బై ఎనభై తొంభై జీతాల్లో పనులన్నీ వదిలిపెట్టి ఎక్కడ వేరే తీస్తారంతా కూడా మీరు నా కోసం మీరు పడిన తపన ఆందోళన నా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేను ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత గుర్తుపెట్టుకుంటారంటారు కానీ బతికున్నప్పుడే మీరు ఆ విధంగా నా కోసం పోరాడారంటే ఎప్పుడు మర్చిపోలేము మూడు కూడా చూశాను ఈసారి ఎన్నికలు చూసినప్పుడు ఎక్కడి నుంచి వచ్చారో వాళ్లే వచ్చి వాళ్లే డబ్బులు పెట్టి వాళ్లే ఖర్చు పెట్టి నెల రెండు నెలలు ఆరు నెలలు పోయి గెలవాలి మేము పుట్టి మేము మీరు రాకపోయినా మీకు జరుగుతుంది అని మీలో ఒక తపన ఒక ఆందోళన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోకపోతే తిరిగి మనం జన్మించిన స్థలానికి పోలేమనే ఆందోళనతో ఆరు నెలలు సంవత్సరం ఉద్యోగ వదిలిపెట్టిన సూత్రం రాష్ట్రం కోసం తప్పన పడ్డారంటే అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను శాశ్వతంగా మీకు రుణపడి ఉంటానని చెప్పి కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాను